Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చిరంజీవి గారు గతంలో ఒక సందర్భంలో ఆయన అనుకున్నారు, ఇల్లంతా లేడీస్ హాస్టల్లా ఉంది నాకు అని అనుకున్నారు.
యా,
ఇప్పుడు ఆయన అనుకున్నట్టుగానే వారసుడు పుట్టేశారు. మరి ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇద్దరు కవల పిల్లలు పుట్టారు. వాళ్ళకి జన్మనిచ్చిన ram charan upasana గారు వీళ్ళ లెగసీని కంటిన్యూ చేస్తూ వచ్చారు ఇప్పటి వరకు. మరి రేపటి రోజున ఇన్ ఫ్యూచర్లో వాళ్ళ పుట్టిన కవల పిల్లల్లో ఎవరు చిరంజీవి గారి లెగసీ కంటిన్యూ చేయబోతున్నారు ఆస్ట్రాలజీ ప్రకారం?
వీళ్ళంతా లేడీస్ ఉండి శ్రీ లక్ష్మీదేవి ఉన్నందుకే ఆయనకి అంత లక్ష్మి వరించింది <laughs> చెప్పాలంటే. అయితే ఒకటి లెగసీ కంటిన్యూ అవ్వాలనేటువంటిది కోరిక తప్పేం కాదు. అయితే నేను చాలామంది అడిగారు నన్ను ఈ క్వశ్చన్, మీరు అడిగినట్టే చాలామంది ఏమండి ట్విన్స్ పుట్టారు కదా వాళ్ళిద్దరూ, వాళ్ళకు కూడా అంటే కొంతమందికి ఎలా ఉంటుందంటే తరాలు కంటిన్యూస్గా ఫీల్డ్, ఇప్పుడు రాజకీయం అనుకోండి, సినిమా ఫీల్డ్ అనుకోండి, లేకపోతే కొన్ని గేమ్స్లో కానీ, లేదా కొన్ని బిజినెస్లు ఉంటాయి. తాత, తండ్రి, మనవడు, ముని మనవడు, అట్లా కొంతమంది డాక్టర్స్ నేను చూసా, 7 తరాల నుంచి డాక్టర్స్, 7-8 తరాల నుంచి బిజినెస్ పీపుల్. కొన్ని మెడికల్ తరాలు అయితే 30 తరాల నుంచి మెడికల్ రంగాల్లో ఉండడం, నేను అట్లాంటివి చాలా చూశాను.
ఓ.
నేను సరే వాళ్ళు అడిగినప్పుడు కూడా నేను వేసాను చార్టు. వేసినప్పుడు ఏంటంటే ఇది ట్విన్స్ చార్ట్ ఎప్పుడైనా సరే ఎలా చూడాలంటే ఫస్ట్ పుట్టిన వాళ్ళది సేమ్ లగ్నం వేసి తర్వాత పుట్టిన వాళ్ళది అక్కడి నుంచి మూడో లగ్నం వేసుకొని చూడాలి ఎప్పుడైనా ట్విన్స్.
ఓకే.
ఇక్కడ మనం చూసుకుంటే ఫస్ట్ అబ్బాయి పుట్టాడు, తర్వాత అమ్మాయి పుట్టింది. పునర్వసు నక్షత్రంలో పుట్టిందని వాళ్ళు ప్రకటన చేశారు. అయితే పునర్వసు నక్షత్రంలో క్లీంకార కూడా పునర్వసు నక్షత్రంలో పుట్టింది. 2-3 ఇయర్స్ బ్యాక్ పాప పుట్టింది చూసారా, 2 ఇయర్స్ బ్యాక్ సంథింగ్.
ఓకే. అవును అవును.
క్లీంకార కూడా సేమ్ పునర్వసు. ఇప్పుడు ఇద్దరు పిల్లలు కూడా పునర్వసువే. బట్ ఎప్పుడైనా సరే ట్విన్స్ చార్ట్స్ చూసేటప్పుడు మాత్రం లగ్నం సేమ్ లగ్నం తీసుకోకూడదు. ఫస్ట్ బాయ్ is తులా లగ్న, సెకండ్ బాయ్ is ధనుర్లగ్నం చూసుకోవాలి. అయితే మనం ఫస్ట్ బాయ్ ఇది జస్ట్ అంటే ఇది అన్ని విషయాలు కాకుండా జస్ట్ లెగసీ వరకు చూద్దాం. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఒక చార్ట్ అనాలిసిస్ వాళ్ళ వాళ్ళకే చెప్పాలి. కాకపోతే ఇది ఏంటంటే కొంచెం మెగాస్టార్ చరణ్ వీళ్ళంతా పబ్లిక్ ఫిగర్స్ కాబట్టి కొంచెం అభిమానులు అడుగుతుంటారు కాబట్టి అభిమానుల కోసం మనం చేసేది ఇదంతా కూడా.
అందరికీ ఇంట్రెస్ట్ ఉంటుంది.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే తులాలగ్నం అయింది. లగ్నా లార్డ్ is Venus. Fourth హౌస్లో 3 ప్లానెట్స్తో ఉన్నాడు, చతుర్గ్రహ కూటమిలో ఉన్నాడు. ఎవరెవరు? Most powerful planet is Mars, exalted Mars, Sun, Venus and Mercury, 4 planets. And fifth హౌస్లో రాహు, సిక్స్త్ హౌస్లో శని తులాలగ్నం నుంచి, ninth house Jupiter and Jupiter and moon 9th house, 11th హౌస్లో కేతు ఉన్నాడు. సో ఇది గ్రహస్థితి. సేమ్ ఇదే గ్రహస్థితిని అంటే ఈ గ్రహాల్ని ధనుస్సు లగ్నం నుంచి తీసుకుంటాం అమ్మాయి జాతకం. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అబ్బాయి జాతకంలో అమ్మాయి జాతకంలో ఇద్దరిలో ఎవరికి cinema hero or heroine continuity ఉంది అని చెప్పి చూస్తే ఎక్కువ పాసిబిలిటీస్ అబ్బాయికి ఉన్నాయి. ఎందుకంటే తులా లగ్నం కదా, తులా అంటే సినిమా ఫీల్డ్కి సంబంధించింది, ప్రజలకు సంబంధించింది, సొసైటీలోకి ముందుకు వెళ్ళేది, ఇవన్నీ అనమాట.
ఓకే.
అండ్ క్రియేటివిటీ వీనస్ అంటే.
ఓకే.
సో ఈ వీనస్ ఎప్పుడైతే మార్స్తో కనెక్ట్ అయ్యాడో, Mars and Mercury combination is action. అంటే ఒక వ్యక్తి ఇప్పుడు సినిమా అంటే మనం ఏదో కామన్గా చూసేసి ఆ చిరంజీవి గారు అట్లా చేశారు, ramcharan ఇలా చేశాడు, ఇంకో హీరో ఏదో ఏంటో సరిగ్గా చేయలేదు, అద్భుతంగా చేశారు అట్లా అనుకుంటుంటాం సార్. అది ఈజీ కాదండి. మన ముందు కెమెరా పెడితే మనకేం అర్థం కాదు, దానిలో జీవించాలి.
అవును.
It's not a small thing. వాళ్ళ కోట్లు కోట్లు వచ్చి పడుతున్నాయంటే అదేదో అంత ఈజీ కాదు అది. అసలు ఒకప్పుడు ఇంకా ఇప్పటికంటే కూడా ఎస్వి రంగారావు టైం కనుక మీరు చూస్తే అసలు ఆయన ఎస్వి రంగారావు గారు అయితే పేదవాడైతే పేదవాడే, జమీందారు అయితే మనకు అది తెలిసిపోతుండేది, అబ్బా వీడు పేదవాడే, వీడు జమీందారప్పా, నిజంగానే జమీందారు వచ్చినట్టు అనిపించింది. అలాగే సేమ్ ఇప్పుడు చాలామంది ఉన్నారు అట్లా యాక్టర్స్. అందులో చిరంజీవి గారు కూడా బాగా కష్టపడ్డాడు. దాని తర్వాత ramcharan కూడా ఎంత మీకు బ్యాకప్ ఉన్నా కూడా సెల్ఫ్ టాలెంట్ లేకపోతే ramcharan రాణించలేడు.
అవును.
అట్లాగే ఈ నెక్స్ట్ అబ్బాయిది మీరు కనుక చార్ట్ చూస్తే 4 ప్లానెట్స్తో ఎప్పుడుందో మల్టిపుల్ టాలెంట్స్ ఉంటాయి వీళ్ళకి. అంటే లగ్నాధిపతితో ఇంకొక 3 ప్లానెట్స్, అంటే 4 ప్లానెట్స్ ఒకే దగ్గర ఉంటే మల్టిపుల్ ప్లానెట్ ఇదంటారు దాన్ని.
ఓకే.
ఎలాంటివి తెలివితేటలు ఉంటాయి, యాక్టింగ్ ఉంటుంది, కళలు ఉంటాయి, ఎట్ the same time రాజకీయాల్లో కూడా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది ఈ అబ్బాయికి.
ఓ, మళ్ళీ కంప్లీట్ వారసత్వం పుచ్చుకోబోతున్నాడేమో అయితే.
అలాగే ఇప్పటి వరకు మీరు చూస్తే కనుక చిరంజీవి గారు ఒక రేంజ్లోకి వెళ్ళారు, ramcharan, కానీ వీళ్ళకి నాగార్జునకు ఉన్నట్టు, రామనాయుడు గారికి ఉన్నట్టు, రామోజీరావుకు ఉన్నట్టు సొంత స్టూడియోలు లేవు ఇప్పటివరకు.
అవును.
బ్లడ్ బ్యాంక్ అదే ఉంది. బట్ ఇతని జాతకం ఎలాంటిదంటే సొంత స్టూడియోలు స్టార్ట్ అవుతాయి ఈయన నుంచి, ఇక నుంచి.
ఇక నుంచి.
అలాగే ఈయనకు ఒక సొంత స్టూడియో ఉండడం అట్లా తయారవుతుంది.
ఓకే.
మరి ఇక్కడ మనకి అనిపించవచ్చు, ఏమండి మరి అమ్మాయిది, మరి అమ్మాయి రాదా సినిమా హీరోగా హీరోయిన్గా రాదా, అమ్మాయి ఈ అబ్బాయి హీరోగా వచ్చినట్టంటే, అమ్మాయి జాతకం ధనుర్లగ్నం తీసుకుంటే అక్కడి నుంచి సెకండ్ హౌస్లో ప్లానెట్స్ ఉన్నప్పుడు ఎవరికైనా, ఇప్పుడు ఈ వీళ్ళదని కాదు, ఎవరైనా ఒక సినిమా ఫీల్డ్లోకి వెళ్తున్నప్పుడు అందులో వాళ్ళ యోగం ఎక్కడుంది అని తెలుసుకోగలగాలి. కొంతమంది చూడండి, నేను అసలు యాక్చువల్గా యాక్టర్ అవుదామని వెళ్ళానండి, డైరెక్టర్ అయిపోయానండి అంటాడు.
అవును. ఒకటవుదామని వెళ్ళి ఒకటవుదాం. చాలా మంది సినిమా ఫీల్డ్‌లో చెప్పే మాట మనకు తరచూ వినపడతా ఉంటాయి.
<laughs>
ఒకటవుదామని వచ్చి ఒకటయ్యాం.
నేను డైరెక్షన్ ఫీల్డ్లోకి వెళ్దామని వెళ్ళానండి, ఆయన యాక్టింగ్ చేయమన్నాడు, సినిమా హీరో అయిపోయాను అంటాడు.
అంతెందుకు అనిల్ రావిపూడి గారు హీరో అవుదామని వచ్చి డైరెక్టర్ అవ్వలా?
హీరో అవుదా అని వచ్చి డైరెక్టర్ అయిపోయాడు కదా ఆయన, సక్సెస్ఫుల్ డైరెక్టర్, మళ్ళీ మామూలు డైరెక్టర్ కాదు, Successful director.
అవును. అవును. హ్మ్.
నేను ఆయన మీద కూడా మొన్న ఒక వీడియో చేశాను.
హ్మ్. హ్మ్.
ఏనాడిచి నన్ను భయపడుతూ ఉంటారు, ఏలినాటి శనిలోనే ఆయన మొత్తం హిట్లు ఇచ్చాడు, మరి మీరు ఏలినాటి శని గురించి ఎందుకు భయపడతారని.
హ్మ్.
సో అలా ఏంటంటే కుంభరాశి అయింది.
హ్మ్.
అలా ఏంటంటే ఇక్కడ ఎప్పుడైనా సరే Venus connectivity and Mars connectivity, Mercury connectivity ఉంటే ఖచ్చితంగా వాళ్ళు యాక్షన్ అంటే హీరోలు, యాక్టర్స్ అవుతారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓన్లీ రాహు కనెక్టివిటీ ఉందండి అంటే కెమెరామ్యాన్స్ అవుతారు.
ఓకే.
ఓన్లీ వాళ్ళకి పాపగ్రహ సంబంధాలు ఎక్కువగా ఉన్నాయి అనుకుంటే విలన్స్ అవుతారు క్యారెక్టర్స్లో.
హుహుహు.
ఓన్లీ వీనస్ కనెక్టివిటీస్ ఉన్నాయి అన్నప్పుడు కొంతమంది అంటే third house and 12th house connectivities ఉంటే కొరియోగ్రాఫర్స్ అవుతారు. రెండవ స్థానంలో అధిక గ్రహాలు ఉంటే ప్రొడ్యూసర్స్ అవుతారు. వీళ్ళ ఇద్దరి జాతకాల్లో, ramcharan పుట్టినటువంటి ఇద్దరు జాతకాల్లో సెకండ్ అమ్మాయి జాతకంలో సెకండ్ హౌస్లో అధిక గ్రహాలు ఉన్నప్పుడు ప్రొడ్యూసింగ్ చేస్తుంది అమ్మాయి, సినిమా ఫీల్డ్లోకి రాదు.
ఓహోహోహో! హ్మ్. వావ్! హ్మ్.
ఇతనేమో బ్యాక్ ఎండ్ ఉంటారు, బ్యాక్ ఎండ్ నుండి చేసేవన్నీ కూడా అట్లా జరుగుతుంటుంది.
బ్యాక్ ఎండ్ ఉంటారనమాట. హ్మ్.
ఎందుకంటే ధనుర్లగ్నం, లగ్నం థర్డ్ హౌస్ తీసుకోవాలి ఎప్పుడైనా సెకండ్ హౌస్.
హ్మ్.
నేను చాలామంది అలా కాదు ఫస్ట్ సెకండ్ పుట్టిన వాళ్ళది ఫస్ట్ తీసుకోవాలి, తర్వాత వాళ్ళది ఫస్ట్ సెకండ్ తీసుకోవాలంటారు, కానీ అది కాదు.
హ్మ్.
కంప్లీట్ రీసెర్చ్తో చెప్తున్నాను నేను మీకు.
హ్మ్.
కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇద్దరు జాతకాల్లో కొంచెం ఇద్దరిది కూడా ఒకే నక్షత్రం, ఇవేం మారవు, గ్రహాలు మారవు, కాకపోతే లగ్నం మారిపోతుంది.
హ్మ్.
ఇదేంటంటే కొంచెం సెకండ్ చైల్డ్ పుట్టిన వాళ్ళు హెల్త్ జాగ్రత్త చూసుకోవాలి, ఎందుకంటే శని మహర్దశ వస్తుంది గురువు అయిపోయాక, అంటే దాని తర్వాత హెల్త్ కాన్షియస్ చూసుకోవాలి ఇద్దరు పిల్లలకి.
హ్మ్.
అయితే వీళ్ళకి ఆల్రెడీ అపోలో హాస్పిటల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు వెంటనే అంటే స్టార్టింగ్ స్టేజ్లోనే చూసుకోగలరు.
హాస్పిటల్స్ ఉన్నాయి గదండీ. హాస్పిటల్స్‌లే వాళ్ళవి. అవును.
మామూలు వ్యక్తులు అయితే అది ముదిరిపోయేదాకా చూసుకోరు, కానీ వాళ్ళకి అలా కాదు కదా, బై గాడ్ గ్రేస్ వాళ్ళకి లక్కీగా హాస్పిటల్స్ ఉన్నాయి, ఏదైనా చిన్నది రాగానే వెంటనే చూసుకొని క్లియర్ చేసుకోగలరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే ఈ జాగ్రత్తలు తీసుకుంటూ శాటన్కి దానాలు ఇస్తుండాలి వీరు, శనికి సంబంధించి ఇస్తూ ఉంటే అప్పుడు ఎటువంటివి రాకుండా ఉంటాయి.
హుహు. హుహుహు.
బట్ ఏంటంటే 4 గ్రహాలతో ఉన్నప్పుడు మల్టిపుల్ టాలెంట్స్ ఉంటాయి.
హ్మ్.
అంటే మల్టిపుల్ టాలెంట్స్, మల్టిపుల్ ఫ్యూచర్స్. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే తాతగారి ఫ్యూచర్ వస్తుంది ఈ అబ్బాయికి, ఆ ఫేస్ ఇదంతా కూడా పోలికలు కొంచెం తాతగారిది వచ్చాయి, తల్లిగారిది వచ్చాయి, మేనమామ వచ్చాయి అంటారు.
ఓహోహో! పోలికలు. అవునవును. హ్మ్. హ్మ్.
ఈ తాతగారి పోలికలు వచ్చేటువంటి కాంబినేషన్, తాతగారిది కొంచెం మేనమామది కలిసి వచ్చేటువంటి కాంబినేషన్స్ అంటారు వీటిని.
హుహు.
సో అట్లా అయితే ఇక్కడ ఏంటంటే ఈ అబ్బాయి సన్ ఉన్నందుకు రాజకీయ సంబంధించినటువంటివి పెరుగుతాయి.
హ్మ్.
అండ్ అట్లాగే ఈ జాతకులు ఏంటంటే కొంచెం సినిమా ఫీల్డ్లో ఉంటూ కొంచెం మెడికల్ కూడా చేయడం,
హ్మ్.
ఇట్లాంటి కాంబినేషన్లో ఉంటుంది చెప్పాలంటే. అయితే ఇంక మనం కొత్తగా చెప్పక్కర్లేదు, వీళ్ళకి ఆల్రెడీ బోల్డ్ అని ఆస్తులు ఉన్నాయి, ప్రాపర్టీస్ బోల్డ్ అని ఉన్నాయి.
హ్మ్. వాళ్ళకి ఆల్రెడీ ఉన్నాయి గాబట్టి. అవును.
కాబట్టి ఏంటంటే ఎప్పుడైతే ఇవి ఉన్నాయో ఒకవైపు బిజినెస్లు చూసుకుంటూ ఒకవైపు మంచి యాక్టర్ అవ్వడం, ఒక మంచి ఫిలిం సిటీ లాంటిది ఒకటి కట్టుకోవడం, పెట్టుబడి.
హ్మ్. పెట్టి పుట్టాడంటారు కదా!
ఒకటేంటంటే మనం ఏదో వీళ్ళు పుట్టేశారు అనుకుంటాం కానీ అంత ఈజీ కాదు. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ, బర్న్ విత్ సిల్వర్ స్పూన్స్ అంటారు, ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఒక మంచి ఫ్యామిలీలో పడరు.
హ్మ్. హ్మ్. హుహు.
ఇక్కడ మనం ఓన్లీ ఫైనాన్స్ అనే కాదు, ఆ బ్యాక్గ్రౌండ్ ఏంటి, నలుగురు గౌరవం ఇచ్చేటువంటి ఫ్యామిలీ. శత్రువులు అనేవారు అందరికీ ఉంటారు. ఆ ఆపోజిట్ పర్సన్ శత్రువు అవుతాడు ఎప్పుడు.
అవును.
ఆఖరికి మనకి శ్రీకృష్ణ పరమాత్మ భూమి మీద జన్మనెత్తితే శిశుపాలు అంటే వాడే పరమాత్మనే శంకించాడు ఆయన.
అవును.
మనం ఇంకా <laughs> ఇక సామాన్య మానవుడికైతే చెప్పొద్దు, కుళ్ళుకునేవాడు శత్రువు అవుతూనే ఉంటాడు.
ఇంకా ఇంకా ఉంటాయి. అవును.
అంటే నేను అనేది ఏంటంటే శ్రీకృష్ణ పరమాత్మకే శత్రువు ఉన్నాడు, రాముడికే శత్రువు ఉన్నాడు. దేవతామూర్తులు వాళ్ళ భూమి మీదకి వచ్చి నేను దేవుణ్ణి అని చెప్పి ఆయన చక్రం పట్టుకుని తిరుగుతుంటే కూడా వాడిని నిందించేవాళ్ళు ఉన్నారు. నీ మాయలు మాకు తెలుసులే అని.
మాకు తెలుసులే మాయలోడివి అని.
సభలో ఆయన విశ్వరూప చూపిస్తాడు ఒకసారి, ఏది యుద్ధంలో కాకుండా. అబ్బా కృష్ణుడు బాగా మాయలు చేశాడంటారు వీళ్ళందరూ కూర్చొని
మయసభలో.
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 మయసభ తర్వాత అనుకుంటాను ఒక సీన్లో. అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు ఇవాళ రేపు మామూలు యాక్టర్స్కి కానీ, సినిమా ఫీల్డ్ వాళ్ళకి కానీ, లేదా ఒక మంచి బిజినెస్ మ్యాన్ కానీ, సామాన్య మానవుడికి కానీ, అంటే నేనేం చెప్తానంటే ఎప్పుడు వాళ్ళని ఉదాహరణగా తీసుకోండి, మీరు డిప్రెస్ అవ్వరు అని చెప్తుంటా. కాబట్టి ఏమంటే నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఇలాగ ఎవరైనా సరే జన్మనెత్తాలి, ఒక మంచి ఫ్యామిలీలో ఎత్తాలంటే ఎంతో పుణ్యం చేసుకోవాలండి.
అవును.
ఇక్కడ ఏంటంటే తత్వము, దాంతోపాటు వీళ్ళు మళ్ళీ లెగసీని కంటిన్యూ చేయడము.
కరెక్ట్ గురుగారు.
అంటే కొంతమంది ఉంటారు చూడండి, ఇప్పుడు కొంతమంది డైరెక్టర్స్, సినిమా యాక్టర్స్ వాళ్ళ పిల్లలు అవ్వాలని రూల్ లేదు, కానీ ఇక్కడ అయ్యే యోగం ఉంది అనేటువంటిది అబ్బాయి జాతకం చాలా స్పష్టంగా చూపిస్తుంది. అది
రైట్. ఇప్పుడు మీరు చెప్పింది విని చిరంజీవి అభిమానులందరూ మా వారసుడు వచ్చేసారని చెప్పి అనుకుంటారు అనుకుంటా.
<laughs> అంటే అది ఒక బ్లెస్డ్ అండి. ఒక యాక్టర్ అవ్వడం కూడా బ్లెస్డే. కళ అనేది అంత ఈజీ కాదు. మనం డబ్బు సంపాదించడానికి కళను సంపాదించలేం.
అవును.
ఒక ఆర్ట్ ఉంటుంది చూసారా. మీరు ఇప్పుడు పెద్ద కోటీశ్వరుడు ఉన్నాడు, ఆయన నువ్వు బొమ్మగించమని దిగలేడు. మల్టీ మిలియనర్స్ ఉంటారు, యాక్టింగ్ చేయండి చేయగలడా?
వాళ్ళు ఎంటర్టైన్ చేయలేరు కదా.
టెస్లా అధినేత ఉన్నాడు, టెస్లా అధినేతని ఇప్పుడు నువ్వు సినిమా యాక్టర్లా చెయ్యు, డ్యాన్స్ చేయండి చేయగలడా? అది కళ. కళ అంటే సరస్వతి అనుగ్రహం ఉంటే కానీ కళ రాదు, అంత ఈజీ కాదు అది. సరస్వతీదేవి అనుగ్రహం అది. <laughs> మనం ఏదో కొంతమంది చేసే కొన్ని కొన్ని పిచ్చి పనుల వల్ల కొంతమందిని హేట్ చేస్తుంటాం, కొంతమంది మంచి యాక్టర్స్ అంటాం, కానీ అది సరస్వతి అనుగ్రహము అని చెప్తా. నాలుగో స్థానంలో అధిక గ్రహాలు ఉన్నప్పుడు సరస్వతి అనుగ్రహ జాతకంగా చెప్తాను నేనైతే.
రైట్ గురుగారు, thank you so much. ఇవాళ చాలా విషయాలు మాట్లాడుకున్నాం.
యా,
అలాగే చిరంజీవి గారి వారసుడి గురించి కూడా మాట్లాడుకున్నాం ఇవాళ. Thank you so much, wonderful talking to you.
శ్రీమాత్రే నమః.